హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. నేను బీరకాయ శనగపప్పు కూర చేశానండి ఈరోజు. చాలా బాగా వచ్చిందండి బీరకాయ శనగపప్పు కూర. ఇదిగోండి, ముందుగా నాలుగు బీరకాయలు అండి, కేజీ ఉంటాయండి బీరకాయలు. పీల్ ఆఫ్ చేసుకొని పెట్టుకున్నానండి. బీరకాయలు ఎప్పుడు కోసుకున్నా జాగ్రత్త చూసుకోవాలండి, అవి చేదు వస్తాయండి ఒక్కొక్కసారి. అలా నాకు చాలాసార్లు జరిగింది. కేజీ బీరకాయలకి రెండు మూడు బీరకాయలు పోయాయండి చాలాసార్లు. చూసుకొని మనం అవన్నీ చూసుకోలేములేండి బజార్లో. అవి తీసినప్పుడు చిన్న ముక్క టేస్ట్ చేసి చూసుకోవాలండి, చేదున్నాయో లేవా అని, లేకపోతే కూర మొత్తం పాడైపోతుందండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. లేతగా ఉన్నాయండి బాగా. పొట్టు కూడా పక్క తీసి పెట్టుకున్నానండి, నువ్వులతో పచ్చడి చేయాలని. నువ్వులతో చేస్తారు కొంతమంది, పల్లీలు వేసి చేస్తారండి చట్నీ. రైస్లోకి చాలా బాగుంటుందండి. బీరకాయ చాలా విధాలుగా వండుతారు కదండి. శనగపప్పు బీరకాయ, గుడ్లు వేసి బీరకాయ వండుతానండి నేను. పచ్చడి చేస్తానండి, పచ్చడి కూడా రైస్లోకి బాగుంటుంది. ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు అండి, ఒక ఆరు ఉల్లిపాయలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. శనగపప్పు గుప్పుడు తీసుకున్నానండి, ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎలా ఇలాగే చేసుకుంటారా కర్రీ? రెండు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. బీరకాయ కూర చేయడానికి పీల్చి తీయడం లేట్ అవుతుందండి కొద్దిగా, కూర ఈజీ అయిపోతుంది. ఇగోండి అన్నీ తరిగి పెట్టుకున్నాను. కళాయిలో ఆయిల్ వేసుకున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. అది వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. పచ్చి పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది బాగా ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు మూత తీసి పసుపు అండి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి నేను. ఇది మగ్గిన తర్వాత శనగపప్పు వేసుకుంటున్నానండి. ఇగోండి, గుప్పుడు శనగపప్పు నానబెట్టుకుని వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసి మగ్గించుకుంటూ ఉండాలండి బీరకాయలు, బీరకాయ ముక్కలు. ఇదిగోండి, ఇలా వాటర్ వస్తుందండి లైట్గా, అప్పుడు ఉప్పు వేసుకోవాలండి. కళ్ళుప్పు వేసుకుంటున్నాను నేను. కళ్ళుప్పు వేస్తే వాటర్ ఎక్కువ వచ్చి మ కూర మంచిగా మగ్గిపోతుందండి, మెత్తగా అవుతాయి. ఇలా మగ్గించుకోవాలండి. మూత పెట్టి తీస్తూ లో flame to medium flame పెట్టుకొని మగ్గించుకోవాలండి కూర.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి కూరని. మూత తీసి కలుపుతూ మగ్గించుకోవాలి కూరని. ఇందులో వాటర్ వస్తుంది కదండి, అది ఇంకిపోయే వరకు అలా ఉడికించుకోవాలి. శనగపప్పు బీరకాయ చాలా బాగుంటుందండి.
ఇదిగోండి, ఇలా మగ్గింది, మగ్గుతుందండి. వాటర్ వచ్చింది కదండి, బాగా ఉడుకుతుందండి. బీరకాయ ముక్కలు ఉడికిపోయినప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నప్పుడు వేసుకోవాలండి. ఉప్పు కారం, ఉప్పు ముందే వేసేసుకున్నానండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారం అండి. గరం మసాలా ఒక tea spoon, half tea spoon అండి. ధనియాల పొడి టీ స్పూన్ వేసుకోవాలండి. ఇలా మగ్గిపోవాలండి బాగా. బీరకాయ ఉడికింది అనుకున్న తర్వాత అప్పుడు ఇవన్నీ వేసుకోవాలి. ఉప్పు కారం. రైస్ పెట్టుకున్నానండి, ఉడుకుతుంది అండి. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీరు ఇలాగే చేసుకుంటారా అండి? కామెంట్ చేయండి నాకు. చపాతీలోకి బాగుంటుందండి, రైస్లోకి బాగుంటుంది కూర. అంటే ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలండి మూత పెట్టి. ఆయిల్ పక్క వచ్చిన తర్వాత కొత్తిమీరతో లాస్ట్లో వేసుకో.